ఈ రోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి సీతాకాంతులు ఎక్కడున్నా కూడా హ్యాపీగా సంతోషంగానే ఉంటారు. ఎటొచ్చి శ్రీలత సందీపు వల్లిలే ఆశతో ఉన్న ఆస్తిని కూడా పోగొట్టుకోవడానికి భద్రంతో చేతులు కలుపుతారు. భద్రమేమో వాళ్ళని ముంచే పనిలో ఉంటాడు. ఇక అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మి కంటే ముందుగానే ఇంటికొచ్చి కూర్చొని ఉంటాడు. అంతలో రామలక్ష్మి కూడా ఇంటికి వస్తుంది. ఇక రాగానే, ఏమండి మనం ఒక పందెం కాసుకున్నాం కదా, ఎవరు ఎక్కువ సంపాదిస్తారు అనుకున్నాం కదా, మీరెంత సంపాదించారో చూపించండి అని తను సంపాదించింది కూడా చేతిలో పట్టుకుని లెక్క పెడుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే తను సంపాదించిన డబ్బుల్ని లెక్క పెడుతూ ఉంటాడు. రామలక్ష్మి తన డబ్బుల్ని లెక్క పెట్టేసి, ఖర్చులు పోను 1000 రూపాయలు మిగిలాయండి, మీరెంత సంపాదించారు అని మళ్ళీ అడుగుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే ఖర్చులు పోను నాకు 6000 మిగిలాయి అని చెప్తాడు. ఆ మాటకి రామలక్ష్మి ఆశ్చర్యపోతుంది. అదేంటండి, ఇద్దరం ఒకేసారి ఆటో తోలేం కదా, నాకు మాత్రం 1000, మీరు 6000 ఎలా సంపాదించారు, కొంపదీసి గాల్లో విమానం ఏమైనా తోలారా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఆ సీక్రెట్ ఏంటో నాకు కూడా చెప్పండి ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే, అదేం లేదు రామలక్ష్మి, నాకు కూడా 1000 వచ్చింది, కాకపోతే నేను ఒక సలహా ఇచ్చినందుకు ఆ పెద్ద మనిషి నాకు 5000 ఇచ్చాడు అని చెప్తాడు. ఏంటి సలహా ఇస్తే 5000 ఇస్తారా, అదేంటండి అని అడుగుతుంది. నా ఆటో ఎక్కిన అతను ప్రాజెక్టు మేనేజర్ అంట, ప్రాజెక్టులో ఏదో ప్రాబ్లం ఉంటే నేను సలహా ఇచ్చానులే, దానికి అతను ప్రాబ్లం సాల్వ్ అయినందుకు సంతోషంగా నాకు 5000 ఇచ్చాడు అని చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే, అయితే నాకొచ్చిన డబ్బు ఇంటి ఖర్చులకు సరిపోతుందండి, మీ డబ్బులు ఇటివ్వండి అని అవి తీసి హుండీలో వేస్తుంది. నా డబ్బులు మొత్తం హుండీలో వేస్తున్నావెందుకు అని సీతాకాంత్ అడుగుతూ ఉంటే, రేపు మనకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గర చేయి చాచి అడగకుండా ఈ డబ్బు మనకు పనికొస్తుందండి, డబ్బుని మనం భద్రంగా కాపాడితే రేపది మనల్ని కాపాడుతుందండి అని చెప్తుంది. సరే మీరు ఫ్రెష్ అయ్యి పైన డాబా మీద వెయిట్ చేయండి, నేను కూడా వచ్చేస్తానని చెప్తుంది. ఇక రామలక్ష్మి భోజనాన్ని డాబా మీదకే తీసుకెళ్లి ఇద్దరు వెన్నెల్లో కూర్చొని సంతోషంగా మాట్లాడుకుంటూ ఒకరికొకరు తినిపించుకుంటూ సంతోషంగా భోజనం చేస్తారు. ఇక శ్రీలత దగ్గరికి వస్తే శ్రీలత వాళ్ళ ఇంటికి భద్రం వచ్చి తను చేయబోయే ప్రాజెక్టు గురించి వాళ్ళకి చెప్తూ ఉంటాడు. మనం చేయబోయేది రియల్ ఎస్టేట్ బిజినెస్ అని ఒక వెంచర్ని చూపిస్తూ ఉంటాడు. ఈ బిజినెస్ చేస్తే చాలా లాభాలు వస్తాయి. పేదవాళ్లు మధ్యతరగతి వాళ్ళకి సొంతింటి కల అనేది ఒక కలగానే మిగిలిపోతూ ఉంటుంది. కాబట్టి దాన్ని మనం క్యాష్ చేసుకుందాము. 50 లక్షలు విలువ చేసే ఇంటిని ముందుగా ఎవరైతే డబ్బులు పే చేస్తారో వాళ్ళకి 40 లక్షలకి ఇద్దామని చెప్పేద్దాం. అప్పుడు కుప్పలు కుప్పలుగా వచ్చి డబ్బులు మనకు పడిపోతాయి. నాకు వచ్చిన లాభంలో 5% ఇస్తే చాలు అని భద్రం చెప్తూ ఉంటాడు.
మీరు చెప్పేది బానే ఉంది భద్రం గారు, కానీ మా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. పెట్టుబడి పెట్టాలంటే లక్షలు కావాలి కదా, ఎక్కడి నుంచి వస్తాయని శ్రీలత అడుగుతూ ఉంటుంది. పెట్టుబడి పెట్టమని మిమ్మల్ని ఎవరు అడిగారు? పెట్టుబడి ఎవ్వరు పెట్టాల్సిన అవసరం లేదు. ఇల్లు కొనేవాళ్లే మనకు పెట్టుబడి పెడతారు. అది ఎలాగంటే మనం ముందుగా ఆఫర్ ఇస్తాం కదా, ముందుగా ఎవరైతే చెల్లిస్తారో వాళ్ళకి 10 లక్షలు తగ్గిస్తామని చెప్తున్నాం కదా. ఒక్కసారిగా 10 లక్షలు తగ్గిస్తూ ఉంటే అందరూ కొనాలనే కదా అనుకుంటారు, దాన్నే మనం అవకాశంగా తీసుకుందాము అని అంటాడు. నిజమే భద్రం గారు, కానీ వాళ్ళు నమ్మి అన్ని లక్షలు మనకి ఇవ్వడానికి ముందుకు రావాలి కదా అని శ్రీలత అడుగుతూ ఉంటుంది. నిజమే, కానీ మీ సీతాకాంత్ గారికి ఉన్న పేరు పలుకుబడిని ఉపయోగించుకుని మనం డబ్బులు వసూలు చేసుకుందాము. సీతాకాంతే కొత్త వెంచర్ ప్రారంభిస్తున్నట్టు ప్రకటనలు ఇస్తాము. సీతాకాంత్ గారికి మార్కెట్లో మంచి పేరుంది కాబట్టి అందరూ నమ్మి మన మీద ఇన్వెస్ట్ చేయడానికి ముందుకొస్తారు. తర్వాత మనం ఆ వచ్చిన డబ్బులతోనే మనము ఇల్లు కట్టించి మిగిలిన లాభాన్ని మనం తీసుకోవచ్చు అని చెప్తాడు. ఇక శ్రీలత, సందీపు, ధనాలైతే దానికి ఒప్పుకుంటారు. ఇక భద్రం మనసులో ఇలా అనుకుంటాడు, తేరకే పైసా పెట్టుబడి లేకుండా డబ్బులు వస్తాయి అంటే ఎవరైనా సరే నమ్మి నా బుట్టలో పడాల్సిందే. ఇక సీతాకాంత్ పేరు వాడుకొని వీళ్ళని ముంచే పనిలో ఉంటాను, డబ్బులు దండుకునే పనిలో ఉంటాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీలత, సందీప్, ధనా, వల్లీలైతే పైసా పెట్టుబడి లేకుండా కోట్లొచ్చి పడతాయని ఊహల్లో తేలిపోతూ ఉంటారు. ఇక కోటీశ్వర్లం అయిపోయినాం అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక వల్లి అయితే కారు డ్రైవ్ చేస్తూ ఉంటుంది. కూలింగ్ స్పెట్స్ పెట్టుకుని స్పీడ్గా కారులో వెళ్తూ ఉంటుంది. కారులో కూర్చున్న శ్రీలత ఏమో, ఒసే చిన్నగా డ్రైవ్ చేయవే, నాకైతే ఒళ్ళు వణికిపోతుంది ఇక్కడ, ఎందుకంత ఫాస్ట్ గా వెళ్తున్నావు, ముందు ఆ కూలింగ్ స్పెట్స్ తీసి డ్రైవ్ చెయ్యని శ్రీలత చెప్తూ ఉంటుంది. వల్లి మాత్రం, ఇప్పుడు మనం చాలా రిచ్ అత్తయ్య గారు, కూలింగ్ స్పెట్స్ తీస్తే మనం రిచ్ అని ఎలా తెలుస్తుంది, అమ్మా నేను సచ్చినా కూలింగ్ స్పెట్స్ తీయను అని డ్రైవ్ చేస్తూ ఉంటుంది. మరొక పక్క రామలక్ష్మి కూడా ఆటోలో వస్తూ ఉంటుంది. ఒక పక్క రామలక్ష్మి ఆటో, మరొక పక్క వల్లి కారు, రెండు ఎదురెదురుగా వచ్చి గుద్దుకుని ఒక్కసారిగా ఆగిపోతాయి. ఇక రామలక్ష్మి అయితే కోపంగా ఆటో దిగి ఎవర్రా కారులో అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. రామలక్ష్మిని చూసిన వల్లి అయితే అత్తయ్య గారు రామలక్ష్మక్కయ్య అత్తయ్య గారు అని చెప్తుంది. శ్రీలత వల్లిని తిడుతూ ఉంటుంది. పోయి పోయి దాని ఆటోనే గుద్దావా, ఇక దాని చేతిలో మన పని అయిపోయినట్టే అని అంటూ ఉంటుంది. అందులో రామలక్ష్మి వల్లిని చూసి, ఓహో నువ్వా, ఏంటి చెల్లాయి ఆస్తి చేతికొచ్చే లోపల కళ్ళు నెత్తికొచ్చినట్టున్నాయి, రోడ్డు మీద ఎవరు కనిపించట్లేదా ఏంటి అని అంటూ ఉంటుంది. శ్రీలత అయితే రామలక్ష్మిని చూసి, ఏయ్ ఏంటి మాట్లాడుతున్నావు, మర్యాదగా నీ ఆటో నడుతి అని అంటుంది. కళ్ళు నెత్తిన పెట్టుకుని కారు డ్రైవ్ చేసి నా ఆటోని గుద్దింది కాక నన్నే మాటలు అంటావా, ఉండండి మీ పని చెప్తానని దారిని వెళ్లే వాళ్ళందరినీ రామలక్ష్మి పిలవడంతో ఇక అందరూ గుంపుగా తన దగ్గరకు వచ్చేస్తారు. ఏం జరిగిందని వాళ్ళు అడుగుతూ ఉంటే, చూడండి, వీళ్ళు ఎదురుగా వస్తున్న ఆటో కనిపించకుండా స్పీడ్గా వచ్చిన ఆ ఆటోని గుద్దిందే కాక నన్నే మాట్లాడుతున్నారు. ఈ అన్యాయాన్ని చూస్తూ మీరు ఊరుకుంటున్నారేంటి అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ శ్రీలతని వల్లిని తిడుతూ ఉంటారు. ఈ రోడ్డు ఏమైనా మీ బాబుది అనుకుంటున్నారా? కళ్ళు నెత్తిన పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నారా? ఎదురుగా వచ్చే వెహికల్స్ ని చూసుకోరా? అలా డ్రైవ్ చేస్తారా అని అడుగుతూ ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే వీళ్ళని ఇలా కాదండి, పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేస్తానుండండి, వాళ్లే వచ్చి తేలుస్తారు అని పోలీసులకి ఫోన్ చేయబోతూ ఉంటుంది. ఇక వల్లి అయితే శ్రీలతతో చెప్తూ ఉంటుంది, అత్తయ్య గారు ఇప్పటికే మనకు ఆస్తి రాకుండా చేసింది, ఇప్పుడు పోలీసుల్ని పిలిచి పోలీస్ స్టేషన్ లో గాని వేయించిందంటే ఇక రాకుండా చేస్తుందేమో అత్తయ్య గారు, దయచేసి రామలక్ష్మకైతే మంచిగా మాట్లాడండి అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీలత రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, సరే ఆటో డ్యామేజ్ అయిందని చెప్తున్నావు కదా, ఎంత అయిందో చెప్పు, డబ్బుల్ని మొహాన పడేస్తాను అని అంటుంది. ఇక రామలక్ష్మి చూసారా చూసారా ఎంత పొగరుగా మాట్లాడుతుందో, నేను మాత్రం పోలీసులు పిలవాల్సిందే అని పోలీసులకు మళ్ళీ కాల్ చేయబోతూ ఉంటుంది. ఇక వల్లి అయితే అక్కాయ్ అక్కాయ్ పోలీసుల్ని మాత్రం పిలవద్దక్కాయ్, ఏం చేయమంటావో చెప్పు చేసేస్తాము అని అంటుంది. ఇక రామలక్ష్మి అయితే నాకు సారీ చెప్పాలి అని చెప్తుంది. ఓ సంతేనా, ఒక్కసారి కాదక్కాయ్ 3 సార్లు సారీ చెప్తాను అని వల్లి 3 సార్లు సారీ చెప్తుంది. కానీ రామలక్ష్మి మాత్రం నువ్వు కాదు చెల్లాయ్, ఆవిడ చెప్పాలి, ఆవిడ సారీ చెప్తేనే మీరు ఇక్కడి నుంచి కదులుతారు అని చెప్తుంది. వల్లి మాత్రం అదేంటక్కాయ్, కారు డ్రైవ్ చేసింది నేను, గుద్దింది నేను, ఆవిడెందుకు సారీ చెప్పాలి అని అంటుంది. అదేం కుదరదు చెల్లాయి, సారీ చెప్తేనే మీరు ఇక్కడి నుంచి వెళ్తారు అని రామలక్ష్మి ఖచ్చితంగా చెప్తుంది. ఇక వల్లి శ్రీలత వైపు చూసి, అత్తయ్య గారు మనం ఈ సమస్య నుంచి బయటపడాలంటే మీరు ముందు రామలక్ష్మక్కయ్యకి సారీ చెప్పండి అత్తయ్య గారు, మనం ఇక్కడి నుంచి ముందు వెళ్ళిపోదామని చెప్తుంది. ఇక శ్రీలత అయితే రామలక్ష్మి వైపు చూసి సారీ, పొరపాటున గుద్దేశం, క్షమించు అని అడుగుతుంది. ఇక రామలక్ష్మి అయితే వినిపించట్లేదు, గట్టిగా చెప్పండి అని అంటుంది. ఇక శ్రీలత అయితే నన్ను క్షమించు అని గట్టిగా అరుస్తుంది. ఇక రామలక్ష్మి తన వైపు చూసి, ఇప్పుడు నన్ను క్షమించమని అడిగినట్లే ఏదో ఒక రోజు మా ఆయన్ని కూడా క్షమించు అని అడిగేలాగా చేస్తాను, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో అని శ్రీలతకి వార్నింగ్ ఇస్తుంది.